ఎక్కువగా ఈ కళింగ సామ్రాజ్యం అనేది ఆంధ్రప్రదేశ్ కన్నా ఒరిస్సా ప్రాంతానికి ఎక్కువగా కూడా ఆ సాంప్రదాయాల్లో ఉన్నటువంటి ప్రాంతం ఇది సో ఒరిస్సాలో నేటికి కూడా ఈ చరిత్ర కొనసాగుతుంది కళింగ ప్రాంతంలో ఆ సాంప్రదాయాలు కొనసాగుతున్నాయి ఒడిస్సాలో ఆ బాలీయాత్ర అనేది అక్కడికి ఆ ప్రాంతంలో ఇప్పటికీ బాగా జరుగుతుంది మన ప్రాంతానికి వచ్చినప్పటికీ ఆంధ్ర ప్రాంతం ఉత్తర ఉత్తరాంధ్ర ప్రాంతానికి వచ్చినప్పుడు అది మరుగున పడింది మళ్ళీ దీన్ని పునరుత్తేజింపజేసే విధంగా ముందుకు తీసుకెళ్లడానికి కంకణం కట్టుకున్నటువంటి పెద్దలందరూ దుబాడీ దీవేస్త్రాయ్ గారు మరి ఇలాంటి పెద్దలందరూ కూడా వారితో అనుచరుగా అందరూ కూడా కలిసి దీన్ని బ్రహ్మాండంగా ముందుకు నడిపిస్తున్నారు వారికి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి యాత్ర చరిత్రలో మిగిలిపోయే విధంగా ముందుకు తీసుకెళ్లడానికి బాలయాత్ర అంటే కేవలం కలింగ యాత్ర అని చెప్పి ఒక అపోహ కూడా ఉంది అని మనం చెప్పుకోవచ్చు అసలు దీని మీద మీరు ఎలాంటి క్లారిఫికేషన్ ఇస్తారు అంటే నేను అదే చెప్పాను ఇది కళింగ ప్రాంతంలో కళింగ సామ్రాజ్యంలో భాగమైనటువంటి ఈ యాత్ర ఇది ఒక కులానికి చెందినది కాదు ఇది ఒక ప్రాంతానికి ఒక సాంప్రదాయానికి చెందినటువంటి ఈ యాత్ర దీన్ని ఒక కులపరంగానే అంటగట్టి ఒక కులం వాళ్ళే చేయాలి అనేది కాదు కాకపోతే కళింగ ప్రాంతంలో కళింగులది ప్రధాన పాత్ర కళింగులే ఈ యుద్ధంలో పోరాడి ప్రాణాల బాసి ప్రాణ ఆ యుద్ధంలో పురుషోత్తముడికి వ్యతిరేకంగా చేసినటువంటి కళింగరాజుతో పాటు చేసినటువంటి యుద్ధంలో చాలా కోటాను కోట్ల మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ముఖ్యంగా కళింగులు సో కళింగల నేతృత్వంలో జరుగుతున్నటువంటి యాత్ర ఇందులో అందరూ రావాల్సిందే అందరూ హాజరు కావాల్సిందే ఇది మన ప్రాంత సాంప్రదాయం